Welcome to Ekashila news. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తూ కోడిగుడ్ల వినియోగం పెంపొందించుకోవడం కోసం ఎగ్ క్రాఫ్ట్ స్కీమ్ ను ప్రవేశపెట్టి లబ్ధిదారులకు క్రాఫ్ట్ అందించడం జరిగిందని వరంగల్ నెక్ జోనల్ ఛైర్మన్ ఎర్రబెల్లి ప్రదీప్ రావు తెలిపారు. N.E.C.C వరంగల్ జోన్ నివాసం ఓ సిటీలో ఎర్రబెల్లి ప్రదీప్ రావు అధ్యక్షతన ఎగ్ క్రాఫ్ట్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో సుమారు 50 మంది లబ్ధిదారులకు ఎగ్ క్రాఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు ఎం ధర్మారావు, ఆరూరి రమేష్, NEC coordinator doctor little Kumar, సభ్యులు శ్రీనివాసరెడ్డి, రామారావు తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా ఎర్రబెల్లి ప్రదీప్ రావు, ఎడ్ల కుమార్లు మాట్లాడుతూ నెక్ జాతీయ అధ్యక్షురాలు శ్రీమతి అనురాధ దేశాయ్ డ్రీమ్ ప్రాజెక్టు అయిన ఎగ్ క్రాఫ్ట్స్ స్కీమ్ వలన నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తూ అదేవిధంగా కోడిగుడ్ల వినియోగం పెంపొందించుటకు ఈ స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. కావున లబ్ధిదారులకు ఈ స్కీమ్ ను సద్వినియోగం చేసుకుని మీరు ఉపాధి పొందుతూ ఇతరులకు మార్గదర్శకం కావాలని వారు కోరారు. వరంగల్లోని నిరుద్యోగ యువతకు ఒక ఉపాధి కల్పించడంకై చైర్పర్సన్ గారిని ఒప్పించి వరంగల్ నిరుద్యోగ యువతకు ఈ ఎగ్ క్రాఫ్ట్స్ పంపిణీ చేయడం జరిగింది. కావున ప్రదీప్ రావు ఆశయాలకు అనుగుణంగా మీరు వీటిని సద్వినియోగం చేసి మీరు మరొకరికి మార్గదర్శకంగా మారి ఈ యొక్క ఎగ్ క్రాఫ్ట్స్ స్కీమ్ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. నెక్ ద్వారా ఎగ్ రూరల్ మార్కెటింగ్ కొత్తగూడెం జిల్లాలో ప్రారంభించామని అన్నారు. అలాగే దాన్ని దేశవ్యాప్తంగా చేసేందుకు సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు.
యాక్చువల్లీ ఈ egg cart scheme and rural marketing scheme ఈ రెండు మా N.E.C.C చైర్పర్సన్ మేడం అనురాధ దేశాయ్ గారిది పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి ఇది చేయాలని అనుకున్నారు. దీనికి రెండు రీజన్లు ఉన్నది. Number 1 is egg cart ఇచ్చిన వల్ల కన్సంప్షన్ పెరుగుతుంది, నెంబర్ 1. నెంబర్ 2 ఎడ్యుకేటెడ్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఈ రెండు తోటి మేడం ఇన్ఫాక్ట్ ఇది వచ్చి వాళ్ళ ఫాదర్ బివి రావు గారి డ్రీమ్, ఇది ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి లాస్ట్ జనవరి నుంచి మొదలుపెట్టారు. దీనికి యాక్చువల్లీ మా కొలీగ్ చిత్తావర్ గారు ఇది కూడా తీసుకొని మళ్ళీ అందరూ ఇది హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేసి మనం ముందుకు ఎదగాలని చేశారు. దీంట్లో యాక్చువల్లీ ఫస్ట్ ఫేజ్లో మేము అరౌండ్ 2000 ఎగ్ కార్ట్ ఇవ్వాలని అనుకున్నాం ఆల్ ఓవర్ ఇండియా.
అనేది మేడం బివి రావు గారికి కానీ మొదటి నుంచి ఒక కళ. అంటే ఇది రూరల్ మార్కెట్లో ఒక వ్యక్తి దాంతో బతుకుతాడు. మనకు అంటే ఈ చిన్న చిన్న ఆమ్లెట్ వేసుడు కానీ, చికెన్ నూడిల్స్ పెట్టుడు కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తయారు చేసి వాళ్ళు స్వతహాగా బతకాలని రూపాయి ఎక్కడ కూడా ఎవరిని అడగకుండా వాళ్ళకు పూర్తి ఎక్విప్మెంట్స్. అంటే బివి రావు గారు మొదటి నుంచి ఇది కలలు, ఒక స్వప్నం. అట్లాంటిది మేడం మనకు వరంగల్ జోన్కు 500 కార్డ్స్ ఇచ్చుడు నాకు చాలా సంతోషం. ఎందుకంటే మనం ఒక జూన్లోనే 500 ఇచ్చి, 500 ఇప్పుడు మొన్న ఒకసారి 24 ఇచ్చినాం, ఇప్పుడు 50 ఇస్తున్నాం. 50లో ఇప్పుడు ఇవాళ కొన్ని ఇస్తాను. 19వ తారీఖు రిమైనింగ్ 17, 18, 19వ తారీఖు ఇస్తాను. అంటే లోగా కొందరికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా 24 ఇచ్చి, ఇప్పుడు ఈ 50 అయిపోయినాక ప్రతిసారి 50 తెచ్చి 50 కావంగానే కస్టమర్స్ అందరికి జమ చేసి వీళ్ళను ఒక్కొక్కటి 50 50 ఇచ్చుకుంటా ఈ 500 నింపుతాం ఈ వరంగల్ జూన్లో. దీంతో కొంత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మా ద్వారా మేడం ఆశయం ద్వారా జరిగి వాళ్ళు జీవనంలో పైకి వచ్చి రావాలని, అట్లనే మా మార్కెట్ కూడా ఇంప్రూవ్ కావాలని ఈ స్కీమును చేస్తుంది. దీనికి సహకరించి నాకు 500 ఇచ్చినందుకు మేడంకి మీ అందరి తరఫున thanks.